బిగ్ బాస్ హౌస్లో చాలా అప్డేట్స్ అయితే జరిగాయి. అసలు క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ ఏ విధంగా జరిగింది, అసలు క్యాప్టెన్సీ కంటెండర్ రేస్లో ఎవరెవరు ఉన్నారు అండ్ క్యాప్టెన్సీ కంటెండర్కి సంబంధించి ఎన్ని టాస్కులు జరిగాయి, అసలు ఈ వారం అయ్యే క్యాప్టెన్ ఎవరు అనేది కూడా ఈ వీడియోలో మీకు డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తాను గైస్. సో దానికన్నా ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ గైస్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఎందుకంటే అందరికన్నా లేటెస్ట్ అండ్ ఫాస్ట్ అప్డేట్స్ అనేది మన ఛానల్లో మాక్సిమం ఇవ్వడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తున్నాను, ఇస్తాను కూడా. సో కాబట్టి అందరూ కూడా సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను గైస్. అండ్ ఇక క్యాప్టెన్సీ కంటెండర్కి సంబంధించిన అప్డేట్స్ కనుక గమనిస్తే బిగ్ బాస్ వైల్డ్ కార్డ్స్కి ఆల్రెడీ చాలా పవర్స్ ఇచ్చాడు. ఒక్కొక్కరిని మించిన పవర్ ఒక్కొక్కరి దగ్గర ఉంది, అది అందరికీ తెలుసు. వైల్డ్ కార్డ్స్ని బిగ్ బాస్ హౌస్లకు పంపించేటప్పుడే సో మచ్ పవర్స్ ఇచ్చాడు. అది సరిపోదన్నట్టు వాళ్ళు వచ్చిన వెంటనే వాళ్ళని నామినేట్ చేయడానికి లేదు అనేసి ఒక రూల్ అయితే పెట్టాడు. ఎందుకంటే అక్కడ క్లియర్గా కనిపిస్తుంది బిగ్ బాస్కి వైల్డ్ కార్డ్స్ని ఇప్పుడే బిగ్ బాస్ హౌస్ నుండి పంపడం ఇష్టం లేదు అనే విధంగా అయితే ఉంది. ఎందుకంటే మీరు కొంతకాలం ఉండాలి, ఇక్కడ ఎంటర్టైన్మెంట్ చేయాలి, మీరు గొడవలు పెట్టుకోవాలి, కంటెంట్ ఇవ్వాలి అనే విధంగానే వైల్డ్ కార్డ్స్ని పవర్స్తో పంపించినట్టయితే మనకు క్లియర్గా అయితే కనిపిస్తుంది. సో అది సరిపోదన్నట్టు ఈరోజు జరగబోయే క్యాప్టెన్సీ కంటెండర్ రేసులో కూడా డైరెక్ట్ వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా ఆ టాస్క్లో పార్టిసిపేట్ చేయొచ్చు అనే పవర్ ఇచ్చాడు. అదే కాకుండా మిగతా కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ కంటెస్టెంట్స్ పార్టిసిపేట్ చేయాలి అన్న కూడా వాళ్ళని వైల్డ్ కార్డ్స్ సెలెక్ట్ చేయాలి. సో ఈ విధంగా టోటల్ వైల్డ్ కార్డ్స్ పార్టిసిపేట్ చేస్తారు అండ్ వాళ్ళు సెలెక్ట్ చేసిన మిగతా కంటెస్టెంట్స్ కూడా ఈ క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్లో ఫస్ట్ టాస్క్లో పార్టిసిపేట్ అయితే చేశారు. ఇక ఈ టాస్క్లో పార్టిసిపేట్ చేసే ముందే నిఖిల్ దగ్గర ఆల్రెడీ డైరెక్ట్ క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యే బ్యాడ్జ్ ఉంది కాబట్టి, అంటే ఆ పవర్ ఉంది కాబట్టి ఆ పవర్ని నిఖిల్ నాయర్ అయితే ఆల్రెడీ వాడేసి ఫస్ట్ క్యాప్టెన్సీ కంటెండర్ అయితే నిఖిల్ నాయర్ అయితే అయ్యాడు. ఇక నిఖిల్ నాయర్ని పక్కన పెడితే మిగతా వైల్డ్ కార్డ్స్ ఐదుగురు ఉన్నారు కదా వాళ్ళు అండ్ వాళ్ళు సెలెక్ట్ చేసిన మిగతా కంటెస్టెంట్స్ ఫస్ట్ ఫుట్బాల్ టాస్క్లో పార్టిసిపేట్ అయితే చేశారు. ఈ టాస్క్లో ఐదుగురు వైల్డ్ కార్డ్స్ విన్ అయ్యారు. వాళ్ళతో పాటు సుమన్ శెట్టి, తనుజ వీళ్ళిద్దరి మధ్యలో కొంత డిస్కషన్ అయితే నడిచింది. ముందుగా తనుజ గారు విన్ అయ్యారని డిక్లేర్ చేశారు, తర్వాత సుమన్ శెట్టి విన్ అయ్యారనేసి ఫైనల్గా సుమన్ శెట్టి గారిని ఈ క్యాప్టెన్సీ కంటెండర్ ఫస్ట్ టాస్క్లో విన్నర్ని అయితే చేశారు గైస్. అంటే టోటల్గా ఇప్పుడు ప్రజెంట్ క్యాప్టెన్సీ కంటెండర్ రేస్లో ఎవరెవరు ఉన్నారు అంటే సుమన్ శెట్టి గారు, దివ్వెల మాధురి, రమ్య, శ్రీనివాస్, గౌరవ్, ఆయేష, వీళ్ళు ఆరుగురు అయితే క్యాప్టెన్సీ కంటెండర్ రేసులో అయితే ఉన్నారు. ఇక్కడ మనకు నిఖిల్ నాయర్ పక్కన పెడితే మనకు టోటల్గా సిక్స్ కంటెస్టెంట్స్ అయితే మనకు క్యాప్టెన్సీ కంటెండర్ రేసులో అయితే ఉన్నారు. సో ఈ సిక్స్ కంటెస్టెంట్స్ని పేర్ అవ్వాలని చెప్పారు, త్రీ పేర్స్గా విడిపోవాలని చెప్పారు. సో ఎవరెవరు పేర్ అయ్యారు అంటే ఇక్కడ రమ్య అండ్ ఆయేష ఒక టీం అయ్యారు, సుమన్ అండ్ గౌరవ్ ఒక టీం అయ్యారు, మాధురి అండ్ శ్రీనివాస్ ఒక టీం అయితే అయ్యారు. సో ఈ విధంగా టోటల్ త్రీ టీమ్స్గా డివైడ్ అయితే అయ్యారు. ఇక టాస్క్ ఏంటి అంటే డెత్ బాక్స్ అనే ఒక టాస్క్ అయితే పెట్టారు. అంటే ఈ టాస్క్లో ఒక కంటెస్టెంట్ ఆ బాక్స్లో ఉండాలి, ఇంకొక కంటెస్టెంట్స్ వెళ్ళి ఆ కీను ఓపెన్ చేసి ఆ కంటెస్టెంట్ని అయితే సేవ్ చేయాలి. సో ఇది టాస్క్. ఈ టాస్క్లో సుమన్ శెట్టి డెత్ బాక్స్లో పడుకున్నాడు, గౌరవ్ కీని సెర్చ్ చేస్తాడు. అండ్ అదేవిధంగా ఇక్కడ రమ్య డెత్ బాక్స్లో పడుకుంటే ఆయేషా కీని సెర్చ్ చేస్తుంది. అండ్ మాధురి గారు డెత్ బాక్స్లో పడుకుంటే శ్రీనివాస్ ఆ కీని సెర్చ్ చేస్తాడు. సో ఈ టాస్క్లో సుమన్ శెట్టి అండ్ గౌరవ్ అయితే విన్ అయితే అయ్యారు. అంటే ఈ డెత్ బాక్స్లో సుమన్ శెట్టి గౌరవ్ అయితే విన్ అయితే అయ్యారు. అంటే ఫైనల్ క్యాప్టెన్సీ కంటెండర్ ఎవరెవరు అంటే Suman and Gaurav and already Nikhil Nair already first captaincy contender అయ్యాడు కాబట్టి నిఖిల్ నాయర్. అంటే టోటల్గా ముగ్గురు కంటెస్టెంట్స్ అయితే క్యాప్టెన్సీ కంటెండర్స్ అయితే అయ్యారు. ఇక వీళ్ళ ముగ్గురులో కెప్టెన్ ఎవరు అవుతారు అనేది కంప్లీట్గా టాస్క్ అనేది బిగ్ బాస్ హౌస్ మేట్స్ చేతిలో పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు సెలెక్ట్ చేసిన కంటెస్టెంట్ ఇక్కడ కెప్టెన్ అయితే అవుతారు గైస్. సో ఇక అది ఎవరయ్యారు కెప్టెన్, ఇక ఈ వారం కెప్టెన్ ఎవరయ్యారు అనేది మీకు నెక్స్ట్ వీడియోలో మాక్సిమం అప్డేట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ మీ ఒపీనియన్లో ఎవరు కెప్టెన్ అయితే బాగుంటుంది అనేది మీ ఒపీనియన్ కూడా కింద కమెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి గైస్. మరొక మంచి అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. Thank you guys, thanks for watching this video.